అందరికీ నమస్కారం. నేను మీ hema subramanian. HomeCooking teluguకి స్వాగతం. రోజు చేసుకునే కామన్ టిఫిన్స్ ఇడ్లీ, దోశ వాటికి సైడ్ డిష్ అంటే ఎక్కువగా చట్నీయే ప్రిఫర్ చేస్తాం కదా. కానీ ఈరోజు నేను ఒక అద్భుతమైన సైడ్ డిష్ రెసిపీ చూపించబోతున్నాను. ఇది గ్రేవీ కన్సిస్టెన్సీలో ఉండబోతుంది. ఈ సైడ్ డిష్ ఏ టిఫిన్తో అయినా చాలా బాగుంటుంది. ఇది తంజావూర్ రీజన్లో చాలా పాపులర్ అయిన రెసిపీ. ఇది kumbakonam kadappa అంటారు. సో రండి, ఈ రెసిపీ ఎలా చేయాలో ఇప్పుడు మనం చూద్దాం. దీనికోసం కుక్కర్లో 2 కప్పుల నీళ్లు, అరకప్పంతా పెసరపప్పు, ఇది 125 ml cup మెజర్మెంట్లో తీసుకున్నాను. 3 మీడియం సైజ్ బంగాళదుంపలు మధ్యలోకి కట్ చేసుకుని వేసుకోవాలి. పావు టీ స్పూన్ పసుపు, 1 టీ స్పూన్ ఉప్పు వేసి ఒక్కసారి కలుపుకోవాలి. పప్పు బంగాళదుంపలు బాగా ఉడకటానికి నేను ఇక్కడ కొద్దిగా నీళ్లు యాడ్ చేసుకుంటున్నాను. మీడియం ఫ్లేమ్లో 4 నుంచి 5 విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. 5 విజిల్స్ వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి మూత తీసి బంగాళదుంపలు మట్టుకు సపరేట్ చేసి దాని మీద తోలు తీసేయాలి. ఉడికించుకున్న పప్పుని వేరే బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. రెండో స్టెప్గా మనం మసాలాని తయారు చేసుకోబోతున్నాం. దీనికోసం మిక్సర్ జార్లోకి 1 కప్పు తురిమిన పచ్చి కొబ్బరి, 2 టేబుల్ స్పూన్ల వేయించిన శనగపప్పు, 1 టీ స్పూన్ గసగసాలు, 1 టీ స్పూన్ సోంపు గింజలు, 6 వెల్లుల్లి రెబ్బలు, తరిగిన ఒక చిన్న అల్లం ముక్క, 10 పచ్చిమిరపకాయలు, కొద్దిగా నీళ్లు యాడ్ చేసుకుని మెత్తటి పేస్ట్లా పట్టుకోవాలి. ఒకసారి మూత తీసి చెక్ చేసుకుని నీళ్లు కావాలనుకుంటే యాడ్ చేసి బాగా గ్రైండ్ చేసుకోవాలి. పేస్ట్ని వేరే బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఉడికించిన బంగాళదుంపలకి తోలు తీసేసి చేతితో ఇలా మ్యాష్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక పెద్ద కడాయి తీసుకుని కొద్దిగా నూనె వేసి, నూనె వేడైన తర్వాత మసాలా దినుసుల్ని వేసుకోవాలి. ఇందులో నేను బిర్యానీ ఆకు, దాల్చిన చెక్క, లవంగలు, యాలకులు, అన్నాసి పువ్వు, 1 టీ స్పూన్ సోంపు గింజలు తీసుకున్నాను. ఇవి కొంచెం వేగిన తర్వాత 2 సన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కలు, కొద్దిగా కరివేపాకులు వేసి వేయించుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు కాస్త వేగిన తర్వాత 2 తరిగిన టొమాటో ముక్కలు వేసి బాగా కలుపుకోవాలి. 1 టీ స్పూన్ ఉప్పు వేసి మళ్ళీ ఒక్కసారి కలుపుకోవాలి. టొమాటో ముక్కలు మగ్గిన తర్వాత రుబ్బుకున్న మసాలా పేస్ట్ వేసుకుని కలుపుకోవాలి. కొద్దిగా నీళ్లు యాడ్ చేసి మూత పెట్టి 5 నిమిషాలు ఉడికించుకోవాలి. 5 నిమిషాల తర్వాత మూత తీసి మసాలాని ఒక్కసారి చెక్ చేసుకుని పచ్చివాసన పోయిన తర్వాత ఈ పాయింట్లో ఉడికించిన పప్పు వేసి మొత్తం బాగా మిక్స్ చేసుకోవాలి.
ఇప్పుడు 2 కప్పుల నీళ్ళు యాడ్ చేసుకుని మళ్ళీ 5 నిమిషాలు ఉడికించాలి. లాస్ట్గా మ్యాష్ చేసుకున్న బంగాళదుంపలు వేసుకుని మూత పెట్టి ఒక 10 నిమిషాలు లో ఫ్లేమ్లో ఉడికించాలి. 10 నిమిషాల తర్వాత చూడండి గ్రేవీ ఎంత అద్భుతంగా కనిపిస్తుందో. ఫైనల్గా తరిగిన కొత్తిమీరతో గార్నిష్ చేసుకోవాలి. నేను ఈ kumbakonam kadappa రెసిపీని వేడి వేడి ఇడ్లీస్తో సర్వ్ చేస్తున్నాను. ఈ రెసిపీ చేసుకుని మీరు ఇడ్లీ, దోశలు, ఇడియాప్పం, ఆపం, చపాతీ అన్నిటికీ పెట్టుకుని తినచ్చు. ఎప్పుడూ చేసుకునే సాంబార్ చట్నీలు కాకుండా ఒక్కసారి ఈ రెసిపీ ట్రై చేయండి, ఖచ్చితంగా మీ ఫేవరెట్ అయిపోతుంది. నేను ముందు చేసిన సైడ్ డిష్ రెసిపీస్ లింక్స్ కూడా డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఒకసారి చెక్ చేసి చూసుకోండి. ఈ రెసిపీని మీరు తప్పకుండా ట్రై చేసి మీ ఫ్యామిలీ ఫ్రెండ్స్తో షేర్ చేసుకోండి. You can now buy the second edition of our home cooking book at shop.homecookingshow.in.